నందిపురం అనే రాజ్యం. ఆ రాజ్యానికి శివదేవుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య మైత్రీదేవి. రాజ్య ప్రజలు ఎంతో సంతోషంగా జీవించసాగారు. ఆ రాజుకి వేటకు వెళ్ళే అలవాటు ఉండేది. ఆయనకు బాల అనే ఏనుగు ఒకటి ఉండేది. ఆ ఏనుగు రాజు రాణిగారికి చాలా ఇష్టం. ఏనుగు ఆ రాజ్యంలో చాలా సంతోషంగా ఉండేది. ప్రజలందరినీ ఆశీర్వదిస్తూ ఉండేది. చాలా దయగల ఏనుగు. రాజుగారు వేటకు బయలుదేరుతూ ఉంటే వెంట బాల అనే ఏనుగును సైనికులు, గుర్రాలు అందరూ కలిసి అడవికి వేటకు వెళ్ళారు. అడవికి వెళ్ళేసరికి రాత్రి సమయమైంది. వారు ఆ రాత్రికి అడవిలోనే ఉండి తెల్లవారిన తర్వాత వేట కొనసాగించి తిరిగి రాజ్యానికి వెళ్ళాలి అనుకున్నారు. ఆ రోజు రాత్రి సమయంలో ఏనుగు స్నానం చేయించాలి అని సైనికులందరూ కలిసి చెరువు దగ్గరకు తీసుకుని వెళ్ళారు. స్నానం చేయిస్తుండగా ఏనుగు బురదలో కూరుకుపోయింది. అయితే ఆ సైనికులు ఆ ఏనుగును అలానే చూస్తూ ఉండిపోయారు. కొంతసేపటి వరకు వారికి ఏమీ అర్థం అవ్వలేదు. ఏం చేయాలో కూడా తోచలేదు. తాళ్లతో లాగారు, కానీ అది అసలు ఒక్క ఇంచు మందం కూడా కదలలేదు. ఈ విషయాన్ని కొంతమంది సైనికులు వెళ్ళి రాజుగారికి చేరవేశారు. కొంతమంది సైనికులు బల్లాలు, కర్రలు అన్నిటితో ఏనుగు వీపు మీద ఎంత కొట్టినా కూడా అది ఒక్క ఇంచు కూడా కదలలేకపోయింది. ఈ వార్తను రాజమందిరంలో ఉన్న రాణికి, మంత్రులకు చేరవేశారు రాజుగారు. వెంటనే రాణి, మంత్రులు అందరూ ప్రయాణమయ్యి ఇక్కడకు రావాలి అని కబురు పంపారు. అప్పుడు వాళ్ళందరూ బాల ఏనుగు మీద ఉన్న ప్రేమతో అందరూ అడవికి చేరుకున్నారు. రాణి మంత్రులందరూ మంత్రులతో రాజుగారు సమావేశమయ్యి ఏం చేద్దాం అని పరిష్కారం అడగగా మంత్రులకు ఏం చేయాలో తోచలేదు. ఏం చేయాలో కూడా వారికి అర్థం అవ్వలేదు. వారిలో ఒక మంత్రిగారు లేచి మనం డప్పులు, వాయిద్యాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేసే కుండలను తెప్పిద్దాం అని సలహా ఇచ్చారు. దానికి సమ్మతించి మరుసటి రోజున శబ్దాలు చేయడానికి అన్ని సామాగ్రిని తేవటం జరిగింది.
వారందరూ ఆ వస్తువులతో ఆ శబ్దాలు, పెద్ద పెద్ద శబ్దాలను చేయసాగారు. ఆ శబ్దాలు అన్నీ ఎలా ఉన్నాయంటే యుద్ధంలో యుద్ధ భేరిలాగా ఉంది. అప్పుడు ఏనుగులో కదలిక మొదలయ్యింది. చిన్నగా కదలడం మొదలుపెట్టింది. అది బయటకు రావటానికి నెమ్మది నెమ్మది నెమ్మదిగా ప్రయత్నం చేయసాగింది. అలా నెమ్మదిగా ప్రయత్నం చేస్తూ ఏనుగు బయటకు రావటం జరిగింది. అలా బయటకు వచ్చిన తర్వాత ఏనుగు ఒంటికి మొత్తం బురద అంటుకుని పోయి ఉంది. అది అలా బయటకు వచ్చి అందరినీ చూస్తూ ఉండిపోయింది. బాలా ఏనుగు బురదలో ఇరుక్కుని క్షేమంగా బయటకు వచ్చిన సంగతిని కొంతమంది సైనికులు వెళ్ళి రాజుగారికి ఈ విషయం చేరవేశారు. అప్పుడు రాజుగారు అక్కడికి వచ్చి ఏనుగును అంతా పరీక్షగా చూసి వెళ్ళిపోయారు. రాత్రి మొత్తం బల్లాలతో ఏనుగులతో అంతా దాని ఒంటిని గాయపరిచినా కూడా కొంచెం కూడా కదలని ఏనుగు ఎలా ఒక్కసారి ఆ శబ్దానికి కదిలిందో అందరికీ అర్థం అవ్వలేదు. ఎలా కదిలింది అని ఈ అందరి మెదళ్ళలో ప్రశ్నలు మొదలయ్యాయి. అలా అలా చూస్తూ ఉండగానే రాజు మంత్రులందరూ సమావేశమయ్యారు. అందరికీ ఒకటే ప్రశ్న, ఏనుగు అప్పటి వరకు కదలనిది ఎలా కదిలింది ఆ చప్పుళ్ళ వల్ల అని. రాజుగారు కూడా ఇదే ప్రశ్నతో సతమతమవుతూ ఉన్నారు. రాజుగారు ఎవరైతే మంత్రి సలహా ఇచ్చారో ఆ మంత్రిని అడగ్గా ఆయన ఇలా చెప్పారు, ఏనుగు శబ్దాలు చేయగానే బయటకు ఎందుకు వచ్చింది అంటే అది రాజు గారి మీద ఉన్న ప్రేమ వలన బయటకు వచ్చింది. అది యుద్ధభేరి శబ్దాలను విన్నది. ఆ శబ్దాలు ఎలా ఉన్నాయంటే రాజుగారు ఏదో ఆపదలో ఉన్నారు, ఆ రాజుగారు యుద్ధంలో ఉన్నారు, ఆ యుద్ధంలో నేను రాజుగారిని రక్షించుకోవాలి అని ప్రేమతో ఆ బురదలో నుంచి రావడానికి ప్రయత్నం చేసి బయటకు వచ్చింది అని చెప్పి సమాధానం చెప్పారు.